వారి కూడా ఆయనతో కూడా వెళ్ళడానికి సంసిద్ధులయ్యారట. వింటున్నారా మాటలని? అప్పుడు అంటాడు, నాకు ఇవ్వబడిన కృపలో మీరును పాలివారయ్యారు అని రాస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. ఇట్లుండగా మనమందరం యేసు అనేక మందిని తండ్రి యొద్దకు నడిపించిన ఆ కృపలో, యేసయ్య కృపలో కూడా మనం పాలివారంగా మారాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన దేవుడెవరు? కృపా పూర్ణుడై ఉన్నాడు. ఆమేన్. చెప్పాలి గట్టిగా. ఆ కృప కలిగిన క్రీస్తు యేసులో మనం ఆత్మలను రక్షించుట చేత మనమును పాలివారంగా మార్చబడాలి. యేసు ఆ సువార్త కొరకే మరణించాడు. ఆమేన్. భక్తులు సువార్త నిమిత్తమై నిందలను అనుభవించారు, అవమానములు నొందారు. అదిగో యేసు క్రీస్తుని శిష్యులు అనేక మంది భయంకరమైన శ్రమలు అనుభవించి ప్రాణమును పెట్టుడలో కలిగిన ప్రధానమైన కారణం ఆ క్రీస్తుని సువార్త ప్రజలను కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్లు వారిని విడిపించే ప్రయత్నం. దేవుని స్తోత్రం చెప్పాలి.